జయ జనార్దన కృష్ణ రాధికాపతే జన విమోచన కృష్ణ జన్మమోచన.
జయ జనార్దన కృష్ణ.
ఇదిగో మేడం వచ్చింది, కొంచెంసేపు ఉండండి.
సరే సరే స్వామి, ఏం చేయాలి?
ఇది ఇంకొంచెం ఇది చేయమని చెప్పండి. నేను విషయం ఇంకా కొంచెం నేను అది కొడితే బాగుంటుంది.
నేను చెప్తాను, కొట్టిస్తాను. ఇట్లా కొట్టేస్తాను, ఇట్లా కొట్టి ఈ లైన్స్ ఇంకా కొట్టించేసి షేప్ ఏమొస్తుంది, ఇంకో రెండు లైన్లు కొట్టించేస్తాను ఇట్లాంటివి.
డైమండ్ షేప్ కొడితే
మళ్ళీ ఇంకో రెండు లోపల కొట్టి
నీట్గా వేసింటే బాగుంటుంది.
చూడని స్వామి ముగ్గురు నరేంద్ర
దానికి వేసి ఇక్కడ ఇక్కడ ఇది కొడితే చీరలు
సీరియల్ కొట్టించేస్తాను. నరేంద్ర పిలుస్తా, ఎవరికో పిలిపిస్తా. ఈ కాంట్రాక్టర్ ఫోన్ ఎత్తలా.
నమూనా పైన ఉంటుంది.
నేను అన్ని సీరియల్ కొట్టిస్తా, మీరు ఎక్కడ కావాలంటే వాటికి కూడా.
ఇది వెయిట్. శ్రీకాంతాయ కళ్యాణ తీర్థీర్తినాం శ్రీ వెంకటనివాసాయ శ్రీనివాసాయ మంగళం. తిరుమలకు తొలిగడప శ్రీ లక్ష్మీ వెంకటేశ్వర స్వామి వారి దేవస్థానంలో తిరుమల తిరుపతి దేవస్థానం వారి ఆధ్వర్యంలో శ్రీ లక్ష్మీ వెంకటేశ్వర స్వామి వారి ఆలయ జీర్ణోద్ధరణ పురస్కరించుకొని స్వామివారికి బాలాలయము ఈ నెల 18/8/2025 నుంచి 28/2025 వరకు జరుగుతాయి. స్వామివారి గర్భాలయము మరియు అమ్మవారు ఆండాల అమ్మవారి ఆలయాల్లో జీర్ణోద్ధరణ పనులు జరుగుతున్నాయి. కావున భక్తాదులందరూ గమనించి స్వామివారిని బాలాలయంలో 20వ తేదీ తరువాత సేవించి స్వామివారి కృపాకటాక్ష పాత్రలు అవ్వాలని కోరుచున్నాము.
అంటే రాజగోపురం, విమాన గోపురం.
ఈ బాలాలయం సందర్భంగా మన శ్రీ లక్ష్మీ వెంకటేశ్వర స్వామి వారి విమాన గోపురము మరియు పద్మావతి అమ్మవారి గోపురములు మరియు ఆండాల అమ్మవారి గోపురములకు బంగారు కలశాలు తిరుమల తిరుపతి దేవస్థానం వారు కొత్తవి చేపించి పెడుతున్నారు. అలాగే రాజగోపురంలో కూడా స్వామివారి.
ఏం కాదు. Okay, thank you.